వాసు మాట్లాడతారు.
సర్లేండి, మగాళ్ళేగా తగ్గాలి ఎప్పటికైనా. ఏం చేస్తాం.
తగ్గాల్సిందే, తప్పదు.
అందరికి నమస్కారం అండి. వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much for being here. So vidya vasula aham ఇది ఒక చిన్న క్యూట్ ఈగో ఫన్ ఫిలిం. సరదాగా హాయిగా సమ్మర్లో ఏసీ వేసుకొని ఇంట్లో ఆహాలో హ్యాపీగా ఫ్యామిలీతో చూసేసి మంచిగా తినేసి భోజనం చేసుకొని పడుకొని ప్రశాంతంగా అలాగా రోజు గడిపేసే సినిమా. అండ్ డెఫినెట్గా ఫిలిం మీ అందరికి నచ్చిద్ది. ఇనిషియల్గా ఫిలింతో నా ప్రయాణం ఎక్కడ మొదలైందంటే, ఫ్లైట్లో ఉన్నాను. మణికాంత్ మన డైరెక్టర్ గారు కాల్ చేసి ఒక పీడిఎఫ్ పంపించారు. టైటిల్ చూసిన వెంటనే భలే గమ్మత్తుగా అనిపించింది, vidya vasula aham, మధ్యలో ఏమో వివాహం అని ఉండింది. అరే ఇదేదో భలే గమ్మత్తుగా ఉందని ఆ పీడిఎఫ్ మొత్తం చదివేసరికి it's cute cinema, ఎప్పటి నుంచో ఇలాంటి ఒక చిన్న ఫ్యామిలీ కథ చేస్తే బాగుంటుంది, అరే వెంకటేష్ గారి లాగా మనం సినిమా ఇలాంటిది ఒకటి చేద్దాం, చిన్న చిన్న గోల్స్ ఉంటాయి కదా అప్కమింగ్ యాక్టర్స్కి. సో అలాగా వెంకటేష్ గారు అప్కమింగ్ అప్పట్లో మల్లీశ్వరి కానీ ఇలాంటి సినిమాలు చూసి అరే ఇలాంటి ఒక చిన్న సినిమా చేస్తే బాగుంటుంది, భలే ఎంటర్టైనింగ్గా ఉంటుంది అని చెప్పేసి అనుకొని ఈ ఫిలిం ఒప్పుకోవడం జరిగింది. అండ్ then Mahesh గారిని కలిసాను ఆఫీస్లో. సో ఆయన ఎలాంటి వ్యక్తి అంటే, మనకి ఏమైనా కోపం ఉంటే కోపం కనిపిస్తుంది, ఏమైనా ఆనందం అంటే ఆనందం కనిపిస్తుంది. ఆయన ఎంత సాడ్నెస్లో ఉన్నా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఏమండి ఈరోజు కొంచెం ఇబ్బందిగా ఉందండి చూడ అంటే అది ఆయన అది ఏంటో తెలీదు, ప్రతి విషయం నవ్వుతానే చెప్తారు. ఆ ముఖంలో నవ్వు భలే అందంగా ఉంటుంది ఆయనకి. So thank you so much sir. మిమ్మల్ని కలవడం చాలా సంతోషం నాకు, మీతో ట్రావెల్ అయిన ఫిలిం. అండ్ ప్రతిరోజు చాలా చక్కగా చూసుకున్నారు మమ్మల్ని అందరినీ సెట్లో. Thank you so much Mahesh గారు and for producing this film. And then later on ఆ టెక్నీషియన్స్కి వచ్చేసరికి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అనుకుంటున్నారు అని చెప్పేసి డిస్కషన్ వస్తే అప్పటికి ఆల్రెడీ మణి గారు కళ్యాణి మాలిక్ గారితో మాట్లాడేసి ఇలా ఉండేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నా చిన్న వయసులో when I was very young చైల్డ్గా ఉన్నప్పుడు అమృతం ఆ టైటిల్ సాంగ్ అంటే పిచ్చి అనమాట. ఆ పాట వస్తే కానీ తినేవాడిని కదా, అంత పిచ్చి. సో అలా ఉండేది. అండ్ then college డేస్కి వచ్చేసరికి ఏం సందేహం లేదు అనే సాంగ్, యాక్టర్గా ఈ ఏజ్ ఒక ఏమంటాం 25 ఏళ్ళు వచ్చేసరికి తర్వాత ఆయనతోనే సినిమా చేసే ఒక అదృష్టం దొరికింది. So I'm very very glad for that. Thank you so much for this association Kalyani Malik గారు. అండ్ అమేజింగ్ ట్యూన్స్ ఇచ్చారు. నా ఫేవరెట్ వచ్చి హే ఎవరో అనే పాట ఎన్నిసార్లు విన్నానో కూడా నాకు గుర్తులేదు. అమేజింగ్ సాంగ్ అది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ పాట మళ్ళీ మాలిక్ గారు ఇంకా సునీత గారు ఇద్దరు కలిసి పాడడం, దానికి కిట్టు గారు lyrics if I'm not wrong ఆ సాంగ్కి. So thank you so much Kittu గారు for that. And I'm so glad that ఇలాంటి ఒక అసోసియేషన్ దొరికింది నాకు అని. And coming to Chandrakiran master గారు, ఒక అద్భుతమైన సాంగ్ ఉందండి, అది ఇంకా బయటికి రాలేదు video song. It's a very nice dance number, ఓ మంచి మాస్ పాట. బస్ స్టాండ్ అయిపోయింది లైఫ్, షేక్ హ్యాండ్ ఇచ్చిందంటే వైఫ్ అని. సో ఆ పాట ఇరగ్గొడేశారు మాస్టర్ గారు. Thank you so much for composing amazing steps అండి. Thank you so much master గారు. అండ్ మన వెంకటేష్ గారు, ఆయన రైటర్ ఫిలింకి భలే డైలాగ్స్, నాకు బాగా ఒకలాంటి త్రివిక్రమ్ గారి స్పేస్లో ఉంటాయండి డైలాగ్స్. ఆయన రైటింగ్ చిన్న రైమింగ్ ఉంటుంది. అండ్ చెప్పేటప్పుడు మనకే నవ్వు వస్తూ ఉంటుంది అనమాట. సో I hope అంటే రేపు మీరు ఫిలిం చూసిన తర్వాత ఈ డైలాగ్స్ ఇవన్నీ ఎక్కడో చిన్న నమ్మకం ఈ రీల్స్ రూపంలో ట్రెండ్ అవుతుంటాయి కదా ఇన్స్టాగ్రామ్లో, అలా అవుతూ ఉంటాయి అని చెప్పి. Thank you so much Venky for amazing dialogues and story. And costume designer Manisha గారు, thank you so much. And art ఎస్పెషల్గా చెప్పాలి, ఎందుకంటే మేజర్ ఫిలిం మొత్తం ఒక ఇంట్లో జరుగుతూ ఉంటుందండి. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ ఫిలిం ఒక ఇంట్లో జరిగిద్ది. బ్యూటిఫుల్ సెటప్ ఇల్లు వేసిచ్చారు. Thank you so much sir for that. And మా Akhil DOP, amazing visuals, thank you so much Akhil. And ఇంకా మణికాంత్ భయ్య, మణికాంత్ గారు he's a very enthusiastic, బాగా చాలా ఎంతూజియాస్టం ఎక్కువ ఉంటుంది అనమాట. మహేష్ గారు ఏంటంటే ఏమన్నా నవ్వుతూ ఉంటారు, ఈయనకి ఏం లేకపోయినా కూడా ముఖంలో సీరియస్నెస్ ఉంటుంది. ఈయన ఆనందంగా ఉన్నా కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నా భయ్య అంటాడు సీరియస్గా. సో ఆ ముఖంలో హ్యాపీనెస్ ఉంటుంది అనమాట మంచిగా ఇప్పుడు. అండ్ then amazing technician, ప్రతి షాట్ని చాలా ఎంజాయ్ చేసి కంపోజ్ చేసి అదొకలాంటి మనం వన్ మోర్ ఎప్పుడైనా మానిటర్లో ప్లేబ్యాక్ అడిగితే సరదాగా చెక్ చేసుకుందని చూస్తాం. ఆయన అబ్బా ఎంత గొప్పగా భలే వచ్చింది షాట్ అని మళ్ళీ మళ్ళీ ఆనందపడుతూ ఉంటాడు అనమాట. మళ్ళీ నెక్స్ట్ షాట్కి వెళ్ళడు ఆయన. మణిగారు వేరే షాట్కి వెళ్ళాలి మనం అంటే సూపర్ అదిరిపోయింది భయ్ ఈ షాట్ ఒకసారి చూద్దాం మళ్ళీ చూస్తుంటాడు అక్కడ. సో <laughs> అలా ఉంటుంది. Thank you so much Manikanth గారు, it was a pleasure working. మళ్ళీ ఇంకో త్వరలో కలిసి we have to associate again. And ఆహా వచ్చేసరికి ఈ ఫిలిం 17th ఆహాలో వస్తుంది. సో హ్యాపీ, ఇది మూడో ప్రాజెక్ట్ ఇప్పుడు ఆహాలో రిలీజ్ అవ్వడం. ఫస్ట్ ఓ సిరీస్ వచ్చి కుడి ఎడమైతే అని, అండ్ then Kotabommali అందులో వచ్చింది. And then now Vidya Vasula Aham is also coming on Aha. Thank you so much Aha టీమ్కి వాళ్ళందరికీ కూడా. And it's like I become a in house actor there. ప్రతి ఫిలిం కూడా ఆహా. Thank you so much for the encouragement. And please do watch our film May 17th. ఇది ఒక చిన్న చెప్పినట్టు చక్కటి ఈ సమ్మర్లో మంచి చిల్ ఫిలిం, ఎంజాయ్ చేయండి ఇంట్లో కూర్చొని. I hope you guys like it. Thank you, thank you so much everyone.
మీరు విద్య గురించి చెప్పారా?
మర్చిపోయా, శివాని గారి గురించి మాట్లాడడం మర్చిపోయా.
అదే కదా, అదే కదా.
Sorry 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 sorry, లేదు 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 లేదు. అండ్ శివాని గారితో ఇది శివానితో ఇప్పుడు సెకండ్ ఫిలిం ఇది రిలీజ్ అయ్యేది మాది. అండ్ మోర్ దెన్ ఫస్ట్లో యూస్ టు బి లైక్ చాలా తక్కువ మాటలు ఉండేవి, and then it became close friends అయిపోయి we're more like a family now. So శివానితో it was a pleasure working. And ఓ చిన్న అంటే ఏం చెప్తాను, చాలే చాలా ఇదే ఎక్కువ. సరే, thank you, thank you so much అండి. చాలా బాగా చేసావు శివాని సినిమాలో. Thank you so much.
Thank you.